వారి ఆత్మతో మన ఆత్మను విలీనము చేస్తూ. Meditation is nothing but connecting yourself with the divine source. Stay connected అంటారు మోడర్న్ భాషలో. We always connect with the world. In the meditation, try to connect yourself with God or Guru or a great soul.
Power off.
Vivekananda Swami విశ్వాత్మతో మనం మన జీవాత్మను విలీనం చేద్దాం. Then the power and grace of Vivekananda flow into your soul. That is Vivekananda ధ్యానం.
Power on. Bluetooth mode.
So Vivekananda Swami ధ్యానం చేస్తూనే వారి స్ఫూర్తి గీతం పాడుకుందాం. ఇది చాలా చాలా inspiring Song.
Power off.
Vivekananda Swami మెసేజ్ను క్రిస్ప్గా ఇచ్చే మంచి పాట, కోట్లాది మందికి స్ఫూర్తినిచ్చిన ఈ పాట కన్నడ భాషలో పూజ్యస్వామి పురుషోత్తమానంద గారు ర- రచించి వారే గానం చేశారు. దానికి తెలుగు అనువాదం. వివేకానంద స్వామి స్ఫూర్తితో ధ్యానం చేస్తూనే పాడితే ఇంకా ఇన్స్పైరింగ్గా ఉంటుంది, మీకు చాలా ప్రేరణ కలిగించేలా ఉంటుంది.
Power on. Bluetooth mode.
ధ్యానం చేస్తూనే పాడదాము. ధ్యానం చేస్తూనే వారి అగ్ని మంత్రాలు, వివేకానంద అగ్ని మంత్రాలు అంటారు.
Power off.
ఒక్కొక్క కొటేషన్ కోట్ల మంది, వందలు కాదు వేలు కాదు, కోట్ల మందికి స్ఫూర్తినిచ్చిన కొటేషన్స్ను ధ్యానం చేస్తూనే చెప్దాం. వివేకానంద ధ్యానంలోనే. Please sit straight. ఉత్తిష్టత జాగ్రత్త. ధ్యానం చేస్తూనే పాడదాము. మనకు వివేకానంద పవర్ అండ్ బ్లెస్సింగ్స్ వస్తాయి. ఉత్తిష్టత జాగ్రత్త. సింహాలై గర్జించండి అన్నారు వివేకానంద. ఉత్తిష్టత జాగ్రత్త సోదరా, ఉత్తిష్టత జాగ్రత్త సోదరి, ఉత్తిష్టత జాగ్రత్త. లక్ష్య చేరే వరకు, గమ్యము చేరే వరకు నీవు క్షణమైన ఆగక. అందరూ పాడాలి, అందరూ వివేకానంద స్వామి శిష్యులే. వివేక ప్రతి భారతీయుని గుండెల్లో నేను నివసిస్తానన్నారు ప్రతి ఒక్కరూ. లక్ష్యము చేరే వరకు, గమ్యము చేరే వరకు నీవు క్షణమైన ఆగక ముందుకు సాగుము. ఉత్తిష్టత జాగ్రత్త సోదరా, ఉత్తిష్టత జాగ్రత్త సోదరి, ఉత్తిష్టత జాగ్రత్త. లక్ష్యము నీది ఆత్మదర్శనం, నీలోనే ఉంది సర్వస్వం. లక్ష్యము నీది ఆత్మదర్శనం. స్ఫూర్తిగా గట్టిగా హృదయపూర్వకంగా పాడదాం. లక్ష్యము నీది ఆత్మదర్శనం, నీలోనే ఉంది సర్వస్వం. విడిచిపెట్టుమిక బలహీనతలు, విడిచిపెట్టుమిక బలహీనతలు. వెయ్యి మంది విద్యార్థులు పాడితే ఇలాగుంటుందా? వివేకానందుడు శివస్వరూపుడు, శివలోకంలో ఉన్న వివేకానందుడు దిగి రావాలి. విడిచిపెట్టుమిక బలహీనతలు, విడిచిపెట్టుమిక బలహీనతలు, మాయలో మునుగకు ముందుకు సాగుము. మాయలో మునుగకు ముందుకు సాగుము. ఉత్తిష్టత జాగ్రత్త సోదరా, ఉత్తిష్టత జాగ్రత్త. లక్ష్యము చేరే వరకు, గమ్యము చేరే వరకు నీవు క్షణమైన ఆగక ముందుకు సాగుము. ఉత్తిష్టత జాగ్రత్త సోదరా, ఉత్తిష్టత జాగ్రత్త సోదరి, ఉత్తిష్టత జాగ్రత్త. వివేకానంద సందేశమంతా సారాంశములాగా చెప్పిన ఈ గీతం పాడారు. అదే స్ఫూర్తితో కోట్లాది మంది ఆనాటి నుంచి ఈనాటి వరకు కోట్లాది మందికి స్ఫూర్తినిచ్చిన ఇస్తూ.